హరే కృష్ణ. అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవ చ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షం సంతుష్ట సతతం యోగి యయాత్మ దృఢ నిశ్చయం మయ్యార్పిత మనోబుద్ధిర్యో మద్భక్త సమిప్రియం. ఇవి కృష్ణుని పొందడానికి కొన్ని క్వాలిటీస్ కృష్ణుడు భగవద్గీతలో చెప్తారండి. అందులో మొట్టమొదటి క్వాలిటీ అద్వేష్ట సర్వభూతానం. తర్వాత అన్ని మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సంతుష్ట, ఇప్పుడు సంతుష్టంగా ఉండేది, ఇవన్నీ క్వాలిటీస్ మెన్షన్ చేస్తారు. కానీ మొట్టమొదటి క్వాలిటీ కావాల్సింది అద్వేష్ట సర్వభూతానం, ఇతర జీవుల పట్ల ద్వేష స్వభావాన్ని కలిగి ఉండకుండా ఉండడం. అంటే మన యొక్క మనోజనమే కాదు, ప్రతి ఒక్క జీవుల పట్ల ద్వేష స్వభావాన్ని విడిచిపెట్టాలి. ఎప్పుడైతే మనం వేరే జీవుల పట్ల ద్వేష స్వభావాన్ని కలిగి ఉంటామో మనం ఎప్పటికీ ఎన్ని భక్తి చేసినా కానీ కృష్ణుని ఎప్పటికీ పొందలేము. కాబట్టి మొట్టమొదటి క్వాలిటీ అద్వేష్ట సర్వభూతానం. హరే కృష్ణ.